గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో అత్యంత సుప్రసిద్ధులైన వైద్యులలో ఆయన ఒకరు. ప్రపంచంలోనే గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించిన అత్యున్నత డాక్టర్లలో ఒకరిగా పేరు పొందారు. ఏకంగా వెయ్యి యాభైకి పైగా పరిశోధనా పత్రాలను సమర్పించి గ్యాస్ట్రోఎంట్రాలజీలో ఆయన స్పృశించని అంశమంటూ లేదనే ఖ్యాతిని గడించారు. ఆయనే ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి. రెండు వేల రెండులో పద్మశ్రీ, రెండు వేల పదహారులో పద్మభూషణ్ అవార్డులను అందుకున్న డాక్టర్ నాగేశ్వరరెడ్డిని ఇప్పుడు దేశంలోనే రెండో ప్రఖ్యాత అవార్డు padma vibhushan వరించింది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జన్మించిన నాగేశ్వరరెడ్డి కర్నూలు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్, మద్రాస్ మెడికల్ కాలేజీలో ఎండీ, చండీగఢ్లో పీజైమర్ డిఎం పూర్తి చేశారు. నిమ్స్లో గ్యాస్ట్రోఎంట్రాలజీ నిపుణులుగా సేవలందించిన డాక్టర్ నాగేశ్వరరెడ్డి అంచెలంచెలుగా ఎదిగారు. అనంతరం హైదరాబాద్లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆసుపత్రిని స్థాపించారు. ప్రస్తుతం నలభై ఎకరాల వైద్య ప్రత్యేకతలతో ఏఐజీ రోగులకు సేవలందిస్తోంది. నాలుగు దశాబ్దాలకు పైగా వైద్య రంగంలో ఉంటున్న ఆయన వైద్య ఆవిష్కరణలు, విద్య, పరిశోధన, రోగుల సేవలకు తన జీవితాన్ని అంకితం చేశారు. ఏకంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆయనను తన వ్యక్తిగత డాక్టర్గా పెట్టుకున్నారంటే నాగేశ్వరరెడ్డి ఏ స్థాయి నైపుణ్యం ఉన్న వ్యక్తో అర్థం చేసుకోవచ్చు. జిఐ ఎండోస్కోపీలో ఆయన నైపుణ్యం కొత్త ప్రమాణాలను నెలకొల్పింది. పెరోరల్ ఎండోస్కోపిక్ మయోటమీని పరిచయం చేసిన తొలి వైద్యుడు నాగేశ్వరరెడ్డి. ఎండోస్కోపీ పిత్తవాహిక చికిత్స కోసం ఉపయోగించేందుకు నాగిస్టెంట్ అభివృద్ధి చేశారు. ప్రపంచ ఎండోస్కోపీ ఆర్గనైజేషన్ కు తొలి భారతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. గ్రామీణ ప్రాంతంలో ఆరోగ్య సేవలు అందించేందుకు ఏషియన్ హెల్త్ కేర్ ఫౌండేషన్ ను స్థాపించారు. I I S C Bengaluru, I I T Kanpur, triple I T Hyderabad ఇలా ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలతో కలిసి పలు ప్రాజెక్టులపై పనిచేశారు. ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాలు కోవిడ్ మహమ్మారితో వణికిపోతున్న దశలో డాక్టర్ నాగేశ్వరరెడ్డి ఆయన బృందం వైరస్ పై పోరాటంలో కీలకంగా వ్యవహరించింది. కోవిడ్ నైన్టీన్ రోగుల్లో జీర్ణాశయాంతర సమస్యలపై చికిత్సలకు ప్రోటోకాల్ అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించారు. రోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై గైడ్ లైన్స్ బుక్ రిలీజ్ చేశారు. ఆ పుస్తకం దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రులు, వైద్యులకు కోవిడ్ చికిత్సల్లో మార్గదర్శిగా మారింది. పెద్దలకు ఉచితంగా కోవిడ్ వ్యాక్సిన్లు, చికిత్సలు అందించారు. అంతర్జాతీయంగా నాగేశ్వరరెడ్డి పలు ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బీసీ రాయ్ అవార్డు, రెండు వేల రెండులో పద్మశ్రీ, రెండు వేల తొమ్మిదిలో మాస్టర్ ఎండోస్కోపిస్ట్ అవార్డు, రెండు వేల పదమూడులో Master of the World Gastroenterology Organization అవార్డును నాగేశ్వరరెడ్డి అందుకున్నారు. రెండు వేల పదహారులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై ఒకటిలో జీర్ణాశయాంతర ఎండోస్కోపీ రంగంలో అత్యున్నత గౌరవమైన రుడాల్ఫ్ వి షిండ్లర్ అవార్డు నాగేశ్వరరావును వరించింది. ఇప్పుడు ఆయన విజయ కిరీటంలో మరో మణి పద్మ విభూషణ్ చేరింది.